ప్రకాశం జిల్లా త్రిపురాంతకం పుణ్యక్షేత్రంలోని శ్రీ త్రిపురాంతకేశ్వర స్వామివారి మరియు శ్రీమత్ బాల త్రిపుర సుందరి దేవి అమ్మవారి దేవస్థానంలో దసరా శరన్నవరాత్రి మహోత్సవాలు విశేషంగా కొనసాగుతున్నాయి. మహోత్సవాల మూడవ రోజు సందర్భంగా శ్రీ బాల త్రిపుర సుందరి దేవి అమ్మవారు వ్యాఘ్ర వాహనంపై చంద్రఘంట దేవి అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఆలయ ప్రధాన అర్చకులు విశ్వం నారాయణ శాస్త్రి, ప్రసాద్ శర్మల ఆధ్వర్యంలో వేద పండితుల మంత్రోచ్చరణల నడుమ స్వామి అమ్మవార్లకు విశేష పూజలు, భూపతి నైవేద్యాలు సమర్పించారు. మంగళ వాయిద్యాల సన్నివేశం ఆలయ వాతావరణాన్ని మరింత భక్తి శ్రద్ధలతో నింపింది. ఈ సందర్భంగా ఉభయ దేవాలయాలలోని ఉత్సవాలను తిలకించేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. స్వామి అమ్మవార్లకు కర్పూర నీరాజనాలు సమర్పించి సేవలో పాల్గొని స్వామి అమ్మవార్ల దివ్య సౌందర్యాన్ని కనులారా దర్శించుకున్నారు. అమ్మవారి సన్నిధిలో నిర్వహించిన కోలాటాలు, నృత్య ప్రదర్శనలు భక్తులను విశేషంగా ఆకట్టుకున్నాయి. ఈ రోజు ఉత్సవంలో అమ్మవారు కూసుమాండ దుర్గాదేవి అలంకారంలో శేషవాహనంపై భక్తులకు అభయహస్త దర్శనమిచ్చారు. తరలివచ్చిన భక్తులకు ఆలయ ప్రధాన అర్చకులు ఆశీర్వచనాలు అందించి తీర్థ ప్రసాదాలను స్వీకరించారు. వందలాది మంది భక్తులు శరన్నవరాత్రి ఉత్సవాల్లో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఉభయ దేవాలయాల నిర్వాహక అధికారి డి అనిల్ కుమార్, ఆలయ చైర్మన్ వెంకట సుబ్బారావు, ప్రధాన అర్చకులు, వేద పండితులు, ఆలయ సిబ్బంది, మూటకాపులు తదితరులు భక్తజనులు పాల్గొన్నారు.